ఎడారిలో సెలయేర్లు జనవరి మూడవ తారీఖు. నా ముందరనున్న మందలు నడవగలిగిన కొలది, ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదను. ఆదికాండము ముప్పై మూడు పద్నాలుగవ వచనం. మందల గురించి, పిల్లల గురించి యాకోబుకు ఎంత శ్రద్ధ, ఎంత ఆపేక్ష. వాటి క్షేమాన్ని గురించిన అతని శ్రద్ధను మనకు తెలిసిలా తెలిసేలా ఎంత చక్కగా రాయబడినాయి ఈ మాటలు. ఒకరోజు కూడా వాటిని వడిగా తోలుకొని పోవడానికి అతనికి మనసు ఒప్పటం లేదు. బలవంతుడైన ఏశావు వెళ్ళినంత వేగంగా తన మందలు తోలడం ఇష్టం లేదు. ఆ మంద ఎంత వేగంగా వెళ్ళగలదో అంతకంటే ఎక్కువ వడిగా తోలకూడదు. ఒక రోజులో అవి ఎంత ప్రయాణం చేయగలవో అతనికి తెలుసు. ఎంత వేగంగా తోలాలన్నది దీన్ని బట్టి అతడు నిర్ణయించాడు. అదే అరణ్య ప్రదేశాల్లో కొన్ని సంవత్సరాల క్రితం అతడు ప్రయాణించి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రాంతంలోని ఉష్ణోగ్రత, ప్రయాణంలోని కష్ట సుఖాలు, దూర భారాలు అతనికి తెలుసు. అందుకే నేను మెల్లగా నడిపించుకుని వస్తాను అంటున్నాడు. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందు వెళ్ళినది కాదు. ఇంతకు ముందు మనం ఈ దారిలో వెళ్ళలేదు, కానీ మన ప్రభు అయిన యేసు వెళ్ళాడు. మనకైతే ఆ దారి తెలియదు, కానీ ఆయనకైతే వ్యక్తిగతమైన అనుభవము మూలంగా దారి అంతా తెలుసు. కాళ్ళు లాగేసే పల్లాలు, ఎదురు దెబ్బలు తగిలే కోసురాళ్ళు, నీడ అన్నది లేకుండా మైళ్ళ తరబడి ఎండలో మనం అలసిపోయే ఎడారి దారులు, దారికడ్డంగా సడులు తిరుగుతూ ఉరకలేసే ప్రవాహాలు, ఆ వీటన్నిటికీ మీదుగా యేసు ప్రభు ఇంతకు ముందు నడిచాడు. ఈ దారిలో ఈ ప్రయాణాలతో ఆయన శ్రమపడి ఉన్నాడు. ఆయన మీదుగా ఎన్నో జలాలు ప్రవహించాయి. ఆయన పేరు ఆయన ప్రేమ సారీ ఆయన ప్రేమ దాహం మాత్రం తీరలేదు. ఆయన అనుభవించిన శ్రమల వల్ల సరైన మార్గదర్శిగా మనం అంగీకరించడానికి ఆయన యోగ్యుడు. మనం నిర్మితమైన రీతి ఆయనకి తెలుసు. మనం మట్టితో చేయబడ్డామని ఆయన జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. మనల్ని ఆయన మెల్లిగా నడిపిస్తున్నాడా లేదా అని ఎప్పుడన్నా అనుమానం వస్తే ఈ సంగతి జ్ఞాపకం చేసుకోండి. ఆయనకి ఎప్పుడూ గుర్తు ఎప్పుడూ గుర్తుంటుంది. నీ పాదం వేయగల అడుగుల కంటే ఒక్క అడుగు కూడా ఎక్కువ వేయించడు ఆయన. తరువాత అడుగు వేయగలనా లేదా అని నీకు సందేహం కలిగితే కలగనియ్యి, ఆయనకి తెలుసు. ఆ అడుగు వేయటానికి బలాన్ని ఇవ్వాలా లేక అక్కడితో ఆపి విశ్రాంతినివ్వాలా ఆయనకే తెలుసు. లేపచ్చిక మైదానాల్లో నా ప్రభు నడిపిస్తాడు. పచ్చదనం కోల్పోయిన తావుల్లో కరుణ కవోష్ట దృక్కులతో నడిపిస్తాడు.
Amen. Please like, share and subscribe. Thank you. God bless you.